telangana లో ఎన్నికల ప్రచారాన్ని వేడెక్కిస్తుంది బీజేపీ. నిన్న బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా సుడిగాలి పర్యటన చేయగా నేడు ప్రధాని నరేంద్ర మోదీ వంతు వచ్చింది. మెదక్, జహీరాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థులకు మద్దతుగా అల్లాదుర్గ్లోని ఐవీ చౌరస్తా వద్ద ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మోదీ పాల్గొంటారు. రాష్ట్రంలో రెండంకెల సీట్లు సాధించాలని బీజేపీ చూస్తుంది. పోలింగ్కు ఎంతో సమయం లేకపోవడంతో దూకుడుగా వెళ్లాలని అనుకుంటుంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
telangana లో ఎన్నికల ప్రచారాన్ని వేడెక్కిస్తుంది బీజేపీ. నిన్న బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా సుడిగాలి పర్యటన చేయగా నేడు ప్రధాని నరేంద్ర మోదీ వంతు వచ్చింది. మెదక్, జహీరాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థులకు మద్దతుగా అల్లాదుర్గ్లోని ఐవీ చౌరస్తా వద్ద ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మోదీ పాల్గొంటారు. రాష్ట్రంలో రెండంకెల సీట్లు సాధించాలని బీజేపీ చూస్తుంది. పోలింగ్కు ఎంతో సమయం telangana లో ఎన్నికల ప్రచారాన్ని వేడెక్కిస్తుంది బీజేపీ. నిన్న బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా సుడిగాలి పర్యటన చేయగా నేడు ప్రధాని నరేంద్ర మోదీ వంతు వచ్చింది. మెదక్, జహీరాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థులకు మద్దతుగా అల్లాదుర్గ్లోని ఐవీ చౌరస్తా వద్ద ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మోదీ పాల్గొంటారు. రాష్ట్రంలో రెండంకెల సీట్లు సాధించాలని బీజేపీ చూస్తుంది. పోలింగ్కు ఎంతో సమయం లేకపోవడంతో దూకుడుగా వెళ్లాలని అనుకుంటుంది. telangana లో ఎన్నికల ప్రచారాన్ని వేడెక్కిస్తుంది బీజేపీ. నిన్న బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా సుడిగాలి పర్యటన చేయగా నేడు ప్రధాని నరేంద్ర మోదీ వంతు వచ్చింది. మెదక్, జహీరాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థులకు మద్దతుగా అల్లాదుర్గ్లోని ఐవీ చౌరస్తా వద్ద ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మోదీ పాల్గొంటారు. రాష్ట్రంలో రెండంకెల సీట్లు సాధించాలని బీజేపీ చూస్తుంది. పోలింగ్కు ఎంతో సమయం లేకపోవడంతో దూకుడుగా వెళ్లాలని అనుకుంటుంది.